హాయ్. జీవితంలో ఏ విషయాన్నైనా సాధ్యమైన పద్ధతుల్లో సరి అయిన సమయంలో నేర్చుకున్నప్పుడు మాత్రమే, తెలుసుకున్నప్పుడు మాత్రమే జీవితం ఉన్నతంగా ఉజ్వలంగా ఎదిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఆ సందర్భంలో మీ ముందరకు ఒక మంచి విషయాన్ని తీసుకొస్తున్నాం. అమెరికాలోని కాలిఫోర్నియా సిటీలో ఆ రోజు ఒక సినిమా ధియేటర్లో ఒక ప్రముఖ తెలుగు హీరో సినిమా ప్రారంభోత్సవం. ఆ సినిమాకి ఒక తెలుగు యువజంట వెళ్ళటం, వారికి కేటాయించిన సీట్లో కూర్చోవటం జరిగింది. వారి వెనుక వరుసలో కొందరు తెలుగు యువకులు కూడా వారికి కేటాయించిన స్థానాల్లో కూర్చున్నారు. సినిమా ప్రారంభం, సినిమా హీరో పేరు అలా స్క్రీన్ మీద పడడంతోనే వెనక నుంచి అరుపులు, కేకలు, వీలలు. ముందర కూర్చున్న యువజంట కొద్దిగా ఇబ్బందికరంగా వారి పరిస్థితి తయారైంది. సినిమా ప్రారంభం, హీరో గారు ప్రత్యక్షమయ్యారు తెర మీద. ఇక అరుపులు, కేకలు, వికట్టహాసాలు, ఆనందోత్సాహాలతో కూడినటువంటి అరుపులు. ముందర కూర్చున్న యువజంట మరింత ఇబ్బందికరమైన పరిస్థితిలోకి నెట్టబడ్డారు. వారు పూర్తిగా సినిమా పట్ల దృష్టి పెట్టే పరిస్థితి లేదు. కారణం అరుపులు, కేకలు, ప్రశాంత వాతావరణానికి భగ్నం, వారి యొక్క ప్రైవసీ కూడా భగ్నం కలగటం. పొలైట్గా ముందర కూర్చున్న ఆ జంటలోని పురుషుడు లేచి రిక్వెస్ట్ చేశాడు, దయచేసి మా ప్రైవసీని డిస్టర్బ్ చేయొద్దు, కామ్గా క్వైట్గా సినిమా చూడండి అని. కొద్దిసేపు మౌనం తర్వాత వెండి తెర మీద హీరో గారి పంచి డైలాగులు తిరిగి వెనక నుంచి హేళ ప్రారంభమైంది అరుపులు కేకలతో. ఇంకొద్దిసేపు తర్వాత సినిమాలో భాగంగా డ్యూయట్ సాంగ్ హీరో హీరోయిన్లతో. ఇక అరుపులు కేకలకు అవధులు లేవు, వీలలు చప్పట్లతో మారు మోగిపోతుంది. ముందర కూర్చున్నటువంటి యువజంట ఇక భరించలేనటువంటి పరిస్థితిలోకి వచ్చేశారు. ఆ యువకుడు లేచాడు. చాలా క్వైట్గా ఒక జెంటిల్ మెన్గా ఒకే ఒక మాట చెప్పాడు, if you will continue like this I will inform to the management call the police. మీరు ఇదే విధమైనటువంటి పరిస్థితిలో ఉండేటట్లయి ఇతరులు ఇబ్బంది కలిగించినట్లయితే థియేటర్ యజమానితో మాట్లాడి పోలీసులను పిలుస్తాను అని. పోలీస్ అనే పదం వినంగానే వెనక కూర్చున్నటువంటి యువకుల యొక్క నోళ్ళకి తాళాలు పడిపోయినాయి. సినిమా చివరి వరకు ఎవ్వరు నోట్లో నుంచి కనీసం మాట కాదు కదా, వాళ్ళు ఊపిరి కూడా వినపడే పరిస్థితి లేదు. సైలెంట్ అయిపోయారు. సినిమా మొత్తం కంప్లీట్ అయింది. ఎండ్ పడిన తర్వాత కూడా వెనక కూర్చున్న యువకులు బెరుకు బెరుగ్గా తలలు ఉంచుకొని వెళ్ళారే తప్ప తలకాయలు ఎత్తుకొని వెళ్ళే పరిస్థితి లేదు. ఒకే ఒక మాట, పోలీస్ అంటే ఒక వ్యవస్థకి ఎవరైనా బద్ధులే. అదే సందర్భంలో పోలీసు వచ్చినట్టయితే వాళ్ళ జీవితాలే తల్లకిందులయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఇది ఒక వాస్తవం. సీన్ కట్ చేస్తే ఇండియా, ఒక ప్రముఖ హీరో సినిమా రిలీజ్, ఆ ప్రాంతం మొత్తం అంటే ఆ థియేటర్ ప్రాంతం మొత్తం టపాసులతో పేలిపోతోంది. అటు ఇటుగా నడిచేటువంటి పాదాచారులు గుండెలు దడదడలాడుతున్నాయి. థియేటర్ అలంకరణలు, మామిడి తోరణాలు, అరటి బోదలతో అలంకరణలు, కొబ్బరి మట్టలు, వీటితో అలంకరణలు, బ్యానర్లు, అరుపులు, కేకలు, జిందాబాదులు. ఇక థియేటర్లో అభిమానుల ఆనంద ఉత్సాహాలు, అరుపులు, కేకలు, వీలలు, జిందాబాదులు చెప్పే పల్లె. గతంలో అయితే హారతులు, కొబ్బరికాయలు కొట్టటాలు, పూలు విసరటాలు, ఇంకొంతమంది వీరాభిమానులు డయాసులు ఎక్కి నృత్యాలు చేయటాలు కూడా జరిగేవి. కానీ నిజంగా ఒక హీరో మీద, హీరోయిన్ మీద అభిమానంతో వచ్చేటువంటి వాళ్ళు సినిమాని పూర్తిగా ఆస్వాదించే అవకాశం ఉంది. వినాలన్నా చూడాలన్నా అరుపులు కేకలతో వారు అనేకమైనటువంటి ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఉంటుంది. జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా ఆనందం, ఉత్సాహం అనేది చాలా అవసరం. అది మనిషి యొక్క మానసిక ఉత్సాహాన్ని కూడా పెంచుతుందనేది వాస్తవం. కానీ మన ఉత్సాహం కోసం ఇతరుల యొక్క ఉత్సాహాన్ని భంగపరిచేటువంటి హక్కు మనిషికి లేదు. మన హక్కులు, మన ఆనందం, మన యొక్క ఉత్సాహం ఎంత ముఖ్యమో ఇతరుల యొక్క ఆనందం, ఉత్సాహం కూడా వారికి అంతే ముఖ్యం. ఇతరుల హక్కుల్ని కాలరాసి, ఇతరుల హక్కుల్ని ఫణంగా పెట్టి మనం ఆనందంగా ఉండాలి అనేది నైతికమైనటువంటి విలువ కాదు, కానీ కాదు. ఇక్కడ ప్రధానంగా ఏ విషయమైనా సరే క్రమశిక్షణకు సంబంధించి సమాజంలో అడుగులు సక్రమైన పద్ధతుల్లో వేయవలసిన విషయాలకు సంబంధించి మొట్టమొదటి పాఠశాల కుటుంబాల నుంచే ప్రారంభం కావాలి.
ఏ విధంగా మనిషి వ్యవహరించాలి, నలుగురిలో ఉన్నప్పుడు, నలుగురితో ఉన్నప్పుడు ఏ విధంగా ప్రవర్తించాలి అనేటువంటి నియమావళి కుటుంబాల్లో ప్రారంభం కావాలి. దాని యొక్క కొనసాగింపు విద్యార్థి దశలో స్కూళ్ళల్లో ప్రారంభం కావాల్సినటువంటి అవసరం అన్నది. ఇక్కడే మనం ఈ విషయాలు కనుక మనం నేర్చుకోకపోయినట్లయితే ఇటువంటి క్రమశిక్షణ రాహిత్యమైనటువంటి వ్యవహారాలకు పాల్పడినట్టయితే భవిష్యత్తులో ఎప్పుడైనా సరే ఏ సందర్భంలో అయినా మనం విదేశాల్లో కానీ ఇతర ప్రదేశాలకు వెళ్ళినప్పుడు నలుగురిలో నగుబాటు కాకట కావటమే కాకుండా అక్కడ ఉన్నటువంటి చట్టాలకి కూడా లోనుబడి ప్రమాదకరమైన పరిస్థితులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుందనేది ఒక వాస్తవం. ఇది ఖచ్చితంగా మనస వాచ కర్మణ ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. పోలీస్ అనే పదం విన్న వెంటనే ఆ కాలిఫోర్నియా సినీ థియేటర్లో అంతా సైలెంట్ అయిపోయింది. కానీ ఇక్కడ అటువంటి పరిస్థితులు ఉన్నాయా? ఏదైనా సందర్భాల్లో థియేటర్లో ఇటువంటి హడావుడి సృష్టించేటప్పుడు ఎవరైనా మాబోటి వాళ్ళు మాట్లాడినట్లయితే ఏం జరుగుతుంది? అందరికీ తెలిసిందే, మా జీవితాలే తల్లకిందలయ్యే పరిస్థితులు వచ్చేస్తాయి. ఇది వాస్తవం. ఇది నైతిక కాదు, ఇది నైతికత కాదు, ఇది ధర్మం కాదు. మానవ సమాజంలో మనకి ఎటువంటి హక్కులు ఉంటాయో ఇతరులకు కూడా అదే హక్కు. ఆ హక్కుల్ని కాలరాస్తూ మనం ఆనందంగా వికటహాసం చేయాలనేది నైతిక ధర్మం కాదు, కానే కాదు. ఒక వ్యవస్థను మనం బతికించాలి, వ్యవస్థ పట్ల గౌరవం ఉండాలి. వ్యవస్థ బతికితేనే మనిషి భవిష్యత్తులో భద్రతగా ఉండగలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా మీ ముందరికి మరొక విషయాన్ని కూడా తీసుకొస్తున్నా. అతి కొద్ది రోజుల క్రితం నేను స్కూటర్ మీద వెళ్తున్నా. రెడ్ సిగ్నల్ పడింది, బండి ఆపా. కొద్దిసేపు తర్వాత రెడ్ సిగ్నల్ రిలీజ్ అయ్యి గ్రీన్ సిగ్నల్ పడింది, ముందుకు వెళ్ళిపోతున్నా నా దోవలో. ఎదురుకుండా ఒక కుర్రాడు వస్తున్నాడు. అతనికి ఆపోజిట్లో రెడ్ సిగ్నల్లో కూడా ఆగట్లా, మీదకు దూసుకొచ్చేస్తున్నాడు. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో యాక్సిడెంట్ తప్పిపోయింది. నేను భయంతో ఒక్కసారిగా, ఏం బాబు ఏంటి ఏంటి కొట్టి మీద మీద మీదకి వచ్చేస్తున్నావు, కొట్టేస్తావా, ఏమిటా స్పీడు, అలా రావచ్చా అని అంటే, నువ్వు స్లోగా ఎందుకు వెళ్తున్నావు అనేటువంటి ఒక బరిదెగింపు మాట ఆ కుర్రాడు మాట్లాడుతూ, రెడ్ సిగ్నల్ పడిందని నేనంటే దానికి ఎంత ఆరోగెన్సీగా బిహేవ్ చేశాడు అని అంటే మాటల్లో చెప్పలేం. నేను పోలీస్ కానిస్టేబుల్ని పిలుస్తాను అని అంటే ఆ కుర్రవాడి బిహేవియర్ ఏ విధంగా ఉందో తెలుసా అండి? నడుపుతున్న బండి తాళం తిప్పేసి, అంటే స్విచ్ ఆఫ్ చేసి బండి మీద దిగుతున్నాడు. పిలు, ఎంత బరిదకి, ఎంత బాధాకరం, ఎంత హేయం. ఒక మనిషి యొక్క హక్కుని ఇతరుల మనుషులు లాక్కునేటువంటి పరిస్థితులు సరైనటువంటి విధానాలేనా? ఏ వ్యవస్థను మనం గౌరవిస్తున్నాం? ఏ వ్యవస్థను మనం కాపాడుకుంటున్నాం? ఇటువంటి వ్యవస్థలను, ఇటువంటి పద్ధతులను వ్యవస్థను కాపాడితే మనిషి యొక్క భద్రత అనేది సాధ్యపడుతుంది. ఎంత బరితెగింపు మాట! ఏం చేయగలుగుతాం? తలలు వంచుకొని నడవాల్సినటువంటి పరిస్థితి. ఎందుకనంటే వ్యవస్థ పట్ల గౌరవం లేనంత వరకు కూడా మనిషి ఒక సామాన్యుడు ఇబ్బందులు పాల్పడక తప్పదు. అందుకని వ్యవస్థ కంటికి రెప్పలాగా కాపాడాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరి మీద ఉంది, ప్రతి విఘ్నుడి మీద ఉంది, ప్రతి శ్రేయ సామాజిక శ్రేయోభిలాషి ఈ విషయాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ ఈ సందర్భంగా ఈ వీడియో మీకోసం ఆస్వాదించే ఉంటారు. ఈ వీడియో యొక్క కంటెంట్ మీకు నచ్చినట్లయితే మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయటం మాత్రం మరవద్దు. నమస్కారాలు. Tamanna Jagalapudi, counselling psychologist, corporate.